ఓం శుభంకర్యే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నెలాఖరిలో అంటే మార్చి 15వ తారీఖు తర్వాత ఖర్చులని తగ్గించుకోవటం అలవాటు లేకపోతే అలవాటు చేసుకోవాల్సిందే. అనవసరమైన ఖర్చులు, దాన ధర్మాలు చేసేటప్పుడు గోకి గోకి చేస్తాం. అదే ఏదైనా సినిమాకి వెళ్ళినా లేకపోతే ఎక్కడ పెద్ద వ్యవహారానికి వెళ్ళినా హోటల్కి వెళ్ళినా తప్పనిసరిగా అక్కడ ఎంత రేటు ఉంటే అంత అక్కడ దానికి కట్టి తినాల్సిందే, తప్పదు. అది తప్పదు కదండి అంటాం. మనము ఎక్కడ ఖర్చు పెట్టాలో ఎక్కడ ఖర్చుని తగ్గించుకోవాలో కూడా మిథున రాశి వారు ఆలోచన చేయాలి. లేకపోతే కూర్చుని తింటే కొండలైనా కలుగుతాయి, తిండి కూడా కరిగిపోతుంది, కొండలు కరిగిపోతాయి. కాబట్టి ఖర్చుని తగ్గించుకోవటం మంచిది. రానున్న రోజులలో పిల్లలకి ఫీజులు కట్టాలి, భవిష్యత్ ప్రణాళిక స్పష్టంగా ఉండాలి. భవిష్యత్తు మీద ప్రణాళిక స్పష్టంగా లేదనుకోండి, అగమ్య గోచరం అయిపోతుంది. వ్యవహరించేటువంటి ప్రతి పని కూడా విజయప్రదముగా మనకి ఉండాలి అంటే ధనమే మూలం. కాబట్టి ఖర్చులని జాగ్రత్తగా పెట్టాలి. ఆడవాళ్ళు ముఖ్యంగా ఇళ్లల్లో ఉండేటువంటి మిథున రాశి స్త్రీలు ఉచిత సలహాలని ఎవరికి ఇవ్వకండి. మిమ్మల్ని అడగగా అడగగా సలహా ఇవ్వటం మంచిది, అడగకుండా సలహా ఇవ్వటం అనేటువంటిది మంచిది కాదు. తొందరపాటులో ఎవరి విషయాలలో దూరినా ప్రమాదం పొచ్చి ఉంటుంది. తరచుగా మిథున రాశి వారికి స్వప్నములో మరణించిన వారు దర్శనాన్ని ఇస్తూ ఉంటారు. మీ ఇళ్లల్లో మరణించిన వారు లేకపోతే తెలిసిన వారు దర్శనాన్ని ఇవ్వటం మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంది. ఏదో అసంతృప్తిగా మరణం చెందారేమో వారు అని మీరు అనుకుంటూ ఉంటారు. ఏదో మనము చేయాల్సి వచ్చి మనము చేయలేదు కాబట్టి ఆ యొక్క ఆత్మ ఘోషిస్తోంది అని అనుకుంటారు. అటువంటి స్వప్నాలు వచ్చేటువంటి మిథున రాశి వారు తప్పనిసరిగా శనివారము కానీ సోమవారము కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ దేవాలయములో అన్నదానాన్ని చేయండి మరణించినటువంటి వారి పేరు మీద. తద్వారా శుభం జరుగుతుంది. లేకపోతే మరణించిన వారు ఏ వారాన మరణించారో ఆ వారము రోజున వారి పేరు మీద అన్నదానాన్ని చేయటం ద్వారా మిథున రాశి వారు స్వప్న బాధల నుంచి బయటపడతారు. కంపల్సరిగా దత్త చరిత్ర చదవాల్సిందే, దత్తస్తవాన్ని వినాల్సిందే, దత్తాత్రేయుల వారిని స్మరణ చేయవలసిందే. గురువారము పూట ఏకభుక్తము ఉండటము కూడా మంచిది. అంటే ఉదయం నుంచి పాలు, పలహారము, పండ్లు ఇత్యాది వాటిని సేవించి రాత్రి కాలంలో దత్తాత్రేయుల వారిని దర్శనము చేయాలి. దత్తాత్రేయుల దేవాలయానికి వెళ్ళి దత్తాత్రేయ స్వామిని దర్శనము చేసి ఆ యొక్క దేవాలయానికి 11 ప్రదక్షిణాలను చేసి నక్షత్ర దర్శనము చేసిన తర్వాత మనం భోజనం చేయాలి. అలా ఈ 4 వారాలు చేయటం ద్వారా మిథున రాశి వారు శుభప్రదముగా ఉంటారు. నేను చెప్పినటువంటి కొన్ని కొన్ని ప్రభావాలు మీకు ఉన్నట్లయితే తప్పనిసరిగా చేయండి. ఇవన్నీ మీరు సులభంగా చేసుకునేవే. ఎవరికో బ్రాహ్మలకు ఇవ్వాలి, పండితులను వెతకాలి, ఏదో ఇంత దానాలు చేయాలి, ఇంత ఖర్చు ఏమీ లేదు. సులభంగా మీరు ఇంట్లో చేసేది. అన్నదానం ఎట్లా అవుతుందండి సులభంగా అంటే అనుకుంటే అవుతుంది, లేకపోతే అవ్వదు. ఓం నమ శివాయ. ఓం శుభంకర్యే నమః. మార్చిలో మనకి అత్యంత పవిత్రకరమైనటువంటి రోజు ఫాల్గుణ పౌర్ణిమ. చాలామందికి సంసిగ్ధత ఉంటుంది, 24గా పౌర్ణిమ, 25 అని. 24వ తారీఖు పౌర్ణమి, రాత్రి పౌర్ణమి కావాల్సినటువంటి వారు చంద్ర దర్శనము, నక్షత్ర దర్శనము చేసుకునేటువంటి వారు 24వ తారీఖు ఆదివారము పౌర్ణమిగా భావించి చేస్తారు. ఎందుకంటే రాత్రికి పౌర్ణమి తిథి ఉన్నది. పౌర్ణమికి ఎప్పుడూ కూడా ప్రధానము రాత్రికాలం. అలాగే ఏదైతే గనక లక్ష్మీప్రదమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటువంటి పౌర్ణమి కూడా ఫాల్గుణ పౌర్ణిమ. ఇది ఉదయము పూట ఉన్నటువంటి పౌర్ణమి కావాలి. కాబట్టి సోమవారము ఫాల్గుణ మాసములో 25వ తారీఖు సోమవారం రోజున ఉదయము లక్ష్మీ పూజ ఇత్యాది ధన పూజలన్నిటినీ కూడా చేసుకుని హోలీ పండగని ఆ యొక్క రంగులని జల్లుకుంటూ నవవిధములైనటువంటి రంగులు ఉంటాయి. ఈ 9 రంగులు 9 గ్రహాలకి సాంకేతికముగా ఉంటాయి. తద్వారా అలక్ష్మీ దోషాలని తొలగించుకున్నటకు పౌర్ణమి రోజున ఆ యొక్క లక్ష్మీ పూజని 25వ తారీఖు చేసి లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ యొక్క పెట్టినటువంటి మధుర పదార్థాన్ని స్వీకరించి హోళీ ఆటని ఆడుకుని ఆ రోజున మాంసాహారాన్ని భుజించకూడదు. ఆ రోజున సాయంకాల సమయంలో దీపారాధన పెట్టిన తరువాత వారు కొంతమంది నృత్యాలని కూడా, సంగీత నృత్యాలని కూడా ఆచరణ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని ప్రదేశాలలో. ఈ లక్ష్మీప్రదమైనటువంటి ఫాల్గుణ పౌర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ అమ్మవారిని మనము కటాక్షం పొందాలి. లక్ష్మీ అమ్మవారు అందరికీ కావాలి. అందులోన మనకున్నటువంటి దారిద్ర్య దుఃఖ లక్ష్మీలు తొలగి ఆనంద లక్ష్మీలు మనకు ప్రసాదించాలి. అవి మనకి ప్రవేశించాలి అంటే హోళీ పండగ తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయాన్ని స్పష్టముగా మనం తెలుసుకోవాలి. అందున సోమయుక్త పౌర్ణిమ, సోమవారము చంద్రుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి, సోమవారము శివుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి. అంటే ఇద్దరూ కూడా కలిసినటువంటి సోమయుక్త పౌర్ణమిని మనము చాలా గొప్పగా అమ్మవారి ఆరాధనని మన ఇంట్లో మనం చేసుకుందామండి. ఎవరినో బ్రాహ్మణుని పిలిచి, ముత్తైదువులను పిలిచి ఏదేదో హడావిడి చేయకుండా సులభంగా మనకి మనము అమ్మవారి అనుగ్రహాన్ని పొంది చక్కగా 9 రకాల రంగులు, 9 రకాల ముగ్గులను పెట్టి 9 రకాల రంగులని చక్కగా మన వస్త్రాల మీద కానీ మన ఇంటి ముందు కానీ మనం జల్లుకుందాం. ఈ యొక్క నీళ్లలో చాలామంది రంగులని మిశ్రమించి వాటిని జల్లుతారు. అవి కూడా చాలా జాగ్రత్తగా చూసుకుని మనం జల్లుకోవాలి. ఏది పడితే అవి నీళ్ళల్లో కలిపితే తద్వారా ప్రమాదాలు కూడా మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆనందకరమైనటువంటి పౌర్ణిమల్లో ప్రప్రథమమైనటువంటి పౌర్ణిమ అందున మరొక గొప్ప విషయం, ఈ పౌర్ణమి తర్వాత మరికొద్ది రోజులలోనే మనకి అమావాస్య వస్తుంది, 15 రోజులకి. దాని తర్వాత ఉగాది వస్తుంది. సంవత్సర ఆఖరి పౌర్ణిమ, చంద్రమిళిత సోమ పూర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ ఆరాధన చేస్తే ఈ సంవత్సరం మీ అందరికీ కూడా అలక్ష్మీ దోషములు తొలగి లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతారు. జై శుభంకరి. ఓం నమః శివాయ.